రీసెంట్గా జాఫర్తో ఉండవల్లి అరుణ్ కుమార్ ఇచ్చినటువంటి వీడియో విపరీతంగా వైరల్ చేస్తున్నారు వైసీపీకి సంబంధించినటువంటి అభిమా- అభిమానులు. ఆయన రాజకీయాలకు సంబంధించి అనేక విషయాలను ఉండవల్లి అరుణ్ కుమార్ అందులో మాట్లాడారు. ఉండవల్లి మామూలుగానే చాలా గట్టిగా మాట్లాడేటువంటి వ్యక్తి అని మనకు తెలుసు. ఆ మధ్య పవన్ కళ్యాణ్ ఒక తోపు అన్నట్టుగా మాట్లాడిన ఆయన ఈరోజు జగన్తో పవన్ కళ్యాణ్ కంపేర్ చేసినప్పుడు అలా కంపేర్ చేయాల్సిన అవసరం లేదని, టీడీపీకి ఒక సపోర్టర్గా ఉంది వ్యక్తి పవన్ కళ్యాణ్ అని, ఒకవేళ కంపారిజన్ రావాలంటే చంద్రబాబు వర్సెస్ జగన్ రావాలి తప్ప సొంతగా ఓటు బ్యాంక్ ఉన్నటువంటి పార్టీల మధ్య, నాయకుల మధ్య ఓటు బ్యాంకు కంపారిజన్ అనేది ఉండాలి తప్ప పవన్ కళ్యాణ్ లాంటి సపోర్టింగ్ పార్టీస్ గా ఉన్న వాళ్ళని తీసుకెళ్లి జగన్ తో కంపేర్ చేయలేమంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ రీసెంట్ గా చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. జనరల్ గా ఉండవల్లి అరుణ్ కుమార్ కాస్తంత హార్ష్ గా మాట్లాడేటువంటి వ్యక్తి అని తెలుసు. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారంటూ ఆయన ఇండైరెక్ట్ గా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. చూద్దాం మరి, ఆ, ఎన్నడూ లేని ఒక కొత్త తరహా రాజకీయంతో జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్కి వెళ్తున్నారు. నేను గెలిస్తే ఇంత వేస్తాను మీ అకౌంట్ లో, నేను గెలవకపోతే కనుక అది మీకు రాదు అనే ఒక కాన్సెప్ట్ తో నేను తీసుకెళ్తున్నాను. సో ఇలాంటి టైంలో ఎలాంటి రియాక్షన్ వస్తుందో చూద్దాం అంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ ఇండైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి ఓటమి గురించి ముందుగానే గెస్ చేసినట్టుగా మనం గతంలో చాలాసార్లు చూసాం. అలాంటిది ఈ రోజు ఆ, జాఫర్తో చేసినటువంటి ఇంటర్వ్యూలో మళ్ళీ ఆయన దీనికి సంబంధించి మెన్షన్ చేస్తూ మాట్లాడడం అనేది ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు యొక్క టాపిక్ ని పనిగట్టుకుని జాఫర్ తీసుకొచ్చిన సందర్భంలో ఆయన జనాల్ని మిస్లీడ్ చేయలేదు, అబద్ధపు హామీలు ఇవ్వలేదు, డైరెక్ట్ గా మోసం చేశారు. చంద్రబాబు నాయుడు ఆ, ప్రజల్ని మోసం చేశారు అంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఈరోజు రాజకీయాల పరంగా ఉన్న, అంటే రాజకీయాల్లో ఆసక్తి ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక వింత షాక్ గా అనిపిస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ పూర్తయ్యి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్నటువంటి ఈ టైంలో ఆ, చంద్రబాబు నాయుడు అబద్ధపు హామీలు ఇవ్వలేదు, డైరెక్ట్ గా జనాలను మోసం చేసేశారు. గతంలో మీకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలియదు, నాకు కూడా అదే డౌట్ వస్తుంది. ఏ రాజకీయ నాయకుడు జగన్ అయినా చంద్రబాబు అయినా పవన్ కళ్యాణ్ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్తారు ఈ కబుర్లు, గత ప్రభుత్వం చేసింది అది చేసింది. మరి ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలియదు అంటే ఖచ్చితంగా తెలుసు. లేదు తెలీదు మీకు ట్రాన్స్పరెంట్ గా లేదు గత ప్రభుత్వం అన్నప్పుడు, ప్రభుత్వాలు ట్రాన్స్పరెంట్ గా ఉండడం అనే ఆ, డబ్బుల పరంగా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రభుత్వాలు ట్రాన్స్పరెంట్ గా ఉండడం అనే దాని మీద ఫస్ట్ పోరాటం చేయాలి మీరు. మరి గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు అది చేయకుండా ఇప్పుడు సడన్ గా ఆ, కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇట్లా మేము అట్లా అనేటువంటి కబుర్లు కహానీలు చెప్పడం అనే ఒక ఆ, అబద్ధపు నైజాన్ని వీళ్ళు పూర్తిగా పక్కన పెట్టడం అనేది కరెక్ట్ పద్ధతి తప్ప నోటికి ఏదొస్తే అధికారంలోకి వచ్చేసిన తర్వాత అధికారం రావడం కోసం జగన్ అయినా చంద్రబాబు అయినా అనేక అబ- అబద్ధపు హామీలు చెప్పడం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమో అయ్యో గత ముఖ్యమంత్రి ఇట్లా చేశాడు అందువల్ల మేము లేకపోతున్నాం అని. కేసీఆర్ విషయంలో అదే జరిగింది, రేవంత్ రెడ్డి విషయంలో అదే జరిగింది. రేపు పొద్దున మోడీ వెళ్ళిపోయి రాహుల్ గాంధీ వస్తే అదే జరుగుతుంది, తర్వాత రాహుల్ గాంధీ వెళ్ళిపోయి బీజేపీ పార్టీకి సంబంధించిన ఎవరైనా వస్తే అదే జరుగుతుంది. గతంలో ఉన్న వాళ్ళు వెళ్ళిపోయిన ముఖ్యమంత్రి మీద ప్రభుత్వాల మీద వీళ్ళు అబ- అధికారంలోకి వచ్చిన తర్వాత అబద్ధ హామీలు వచ్చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నంలో గత ప్రభుత్వాలను బ్లేమ్ చేస్తున్నారు తప్ప నిజానిజాలు అనేవి ఎలక్షన్ టైంలో మాట్లాడట్లేదు. రాజకీయ నాయకులు మన జీవితాలకి వేస్తున్న అతిపెద్ద వెన్నుపోటు ఏమన్నా ఉందంటే అదే.